చెప్పు శ్రీను, వెంటనే ఇది అయిపోయిన వెంటనే.
డ్రా తీస్తున్నామని సబ్ జూనియర్స్ విభాగానికి మొత్తం 14 మంది రైతు సోదరులు వారి పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో ఆరు పళ్ళ ప్రదర్శన పూర్తయిన అనంతరం వెంటనే సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బండను పాయింట్లో పెట్టి పిలుస్తామని వెంటనే 5 నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. టైం తీసుకోవద్దు. ప్రతి జత వారు కూడా విభాగంలో డ్రా తదుపరి వెంటనే నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు బహుమతులు బహుకరిస్తారంటే వారు కూడా వచ్చి స్వీకరించాలి. సబ్ జూనియర్ విభాగంలో మొత్తం 14 జతలు కూడా ఈ రోజే ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. కంటిన్యూషన్గా ప్రదర్శన. అదేవిధంగా సాయంకాలం రేపు ఉదయం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తామండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ ఆ జత తరఫున. మీ సీటీ తీసుకోవాలండి. సబ్ జూనియర్ విభాగంలో డ్రా తీస్తున్నాను, అందరూ పాల్గొనాలి. 14వ జతగా పోటీకి రావాలి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, కొమరం భీం కాలభైరవ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బోస్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి తరఫున. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఆరో జతగా పోటీకి రావాలి. మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేక ప్రతీక్ గారు, సన్ ఆఫ్ మేక రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్. భీమార్జున్ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
భోజన టోకెన్స్. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి సోదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో
250 అడుగుల దూరాన్ని
బుల్స్ రెండవ జతగా పోటీకి రావాలి.
34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, బొడ్డుగిత్త, కొత్త గిత్త, కానూరు గిత్త. 13వ జతగా పోటీకి రావాలి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ ధీమా వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా అభయాంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆలవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్ 10వ జతగా పోటీకి రావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని శ్రీ లక్ష్మీ ప్రసన్న గారు, రోహన్ సాయి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, బోడిగిత్త, రాయలసీమ గిత్త. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారండి. కమిటీ వారు తీస్తున్నారండి వారి తరఫున. అన్న తీసేయండి. కోడెల శ్రీనివాసరెడ్డి గారు జత తరఫున, కమిటీ వారి తరఫున డ్రా తీస్తున్నారు. 11వ జతగా పోటీకి రావాలి. కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు వారి జత.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం.
బాబు, లైన్ దాటిన తర్వాత నీళ్లు చిమ్ముకోండి, కోర్టులో కాదు.
అర్జునుడు, కృష్ణుడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
12వ జతగా పోటీకి రావాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్, రూపినకుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, రాముడు, భీముడు.
ఏ నరసింహరావు, నరసింహయ్య, అరే అరే అరే, వాటర్ బ్యాగ్ బత్తా దగ్గర ఒకటి. వాటర్ బ్యాగ్ బత్తా.
ఏడవ జతగా పోటీకి రావాలి. విఎస్సి హాస్పిటల్స్, రూపినకుంట్ల.
ఒకటి పై పైన ఒకటి కింద.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో నీలం త్రివేణి గారు, మాచవరం.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో జతగా పోటీకి రావాలి. నీలం త్రివేణి గారు, మాచవరం. మొత్తం 14 జతలండి. సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. ఆరుపళ్ళ ప్రదర్శన అనంతరం వెంటనే పిలుస్తామండి, రెడీగా ఉండాలి.